హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం ఈ ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ ఈరోజు టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే గంట గంటసీములు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది నైట్ అయితే ధరలు దిగుతాయి తెల్లవారుజామున అక్కడ ఉండేవాళ్ళు తీసి అమ్ముతారు అలాగే ఈరోజు వచ్చిందే సోమవారం పదో తారీఖున ఫిబ్రవరి నెల ఈ తిరుపతి మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం త్రీ గ్రేడ్ కాయలు నాసకాయలు పొడికాయలు క్వాలిటీ టొమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు ముప్పై కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ టమాటా ధరలు ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర ఐదు వందలు ముప్పై కిలోల బాక్స్ చూశారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్